మీరు సర్వైకల్ స్పాండలైటిస్ మరియు మెడ నొప్పితో బాధపడుతున్నారా? కంప్యూటర్ ముందు ఎక్కువ సమయం గడపడం వల్ల మెడ నొప్పి వస్తూ ఉందా? రాత్రి నిద్ర పట్టడం కష్టంగా ఉందా? మెడ అటు ఇటు తిప్పడం కూడా కష్టంగా ఉంటుందా? రోజువారీ పనులు కూడా ఇబ్బందిగా సాగుతూ ఉన్నాయా? మీరు ఒక్కరే కాదు, సర్వైకల్ స్పాండలైటిస్ చాలా మందిని ప్రభావితం చేస్తుంది. మీ మెడలోని ఎముకలు మరియు కీళ్లను ప్రభావితం చేసే పరిస్థితిని సర్వైకల్ స్పాండలైటిస్ గా పిలుస్తారు. ఇది తల తిప్పడం లేదా ముందుకు వెనక్కు వంచడం కూడా కష్టతరం చేస్తుంది. మీరు ఇప్పుడు ఈ మెడ నొప్పితో ఆందోళన పడవలసిన అవసరం లేదు. బీ బెటర్ సర్వి ఊర్జా సర్వైకల్ స్పాండలైటిస్ మెడ నొప్పికి అద్భుత పరిష్కారంగా అందిస్తుంది. సర్వి ఊర్జాను నలభై రెండు ఆయుర్వేద మూలికలతో తైలపాక విధి పద్ధతిలో తయారు చేస్తారు. సర్వి ఊర్జాలోని శక్తివంతమైన పదార్థాలు మెడ ప్రాంతంలోని డిస్కులలో హైడ్రేషన్ ను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. సర్వైకల్ స్పాండలైటిస్ మరియు మెడ నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మెడ నొప్పితో బాధపడుతున్న వారు సర్వి ఊర్జాను వాడడం వల్ల నొప్పి నుండి ఉపశమనం పొంది మీ ఆరోగ్యం మెరుగుపడడాన్ని కూడా గమనించవచ్చు. ఇది పూర్తిగా ఆయుర్వేద ఔషధం కావడం వల్ల మీరు నిరభ్యంతరంగా వాడవచ్చు. వెంటనే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి సర్వి ఊర్జాను ఆర్డర్ చేసుకోండి.